వచ్చి ఈ పరదాలు, ఈ బందోబస్తులు లేకుండా వచ్చి ప్రజల పేద ప్రజల బాధల్ని కష్టాల్ని విని వాటికి అనుగుణంగా నువ్వు చేసింది ఏమీ లేదు. అవన్నీ ఏం ఊరికే వదలవు. అధికారం శాశ్వతం కాదు, వ్యక్తిత్వం శాశ్వతం. నీ వ్యక్తిత్వం ఏంటో, నీ నీచమైన బుద్ధి ఏంటో, నీ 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 అసలు నీ ధోరణి ఏంటో, నీ యాటిట్యూడ్ ఏంటో, నీ బిహేవియర్ ఏంటో, నీ ఆలోచన శైలి ఏంటో ప్రజలందరికీ తెలిసేలా చేశావు. నీకు నువ్వే, నీ చేతులారా నువ్వే, నువ్వు ఒక పనికి మాలిన సన్నాసివి, నేను చేతగాని దద్దమ్మని, నాకు ఇంతకంటే ఏమీ చేత కాదు అని చెప్పుకున్నావు. పేదవాళ్ళంటే నాకు అసహ్యం, దళితులంటే నాకు బానిసలాగా నేను చూస్తాను అని నీ చేతుల ద్వారా నువ్వే జనాలకు అర్థమయ్యేలాగా చెప్పావు. ఎవరు ఇక్కడెవరో ఒక ఆయన పెట్టాడు, దళితుడికి పి గన్నవరం సీట్ ఇచ్చి మరీ ఎందుకు తొలగించు. మాట్లాడటానికి కొంచెమైనా ఉండాలన్నా, ఇప్పటికీ అన్నాన్ని మాట్లాడుతున్నా, కొంచెమైనా ఉండాలి. మీరు చేసిన దాడి మామూలుదా? దళితుడికి పి గన్నవరం సీటు ప్రకటించినప్పటి నుంచి rajesh mahasena అన్న పైన మీరు చేస్తున్న దాడి ప్రతి ఒక్క ఎదవ అనలిస్టే, కనీసం బేసిక్ సెన్స్ లేని వాడు కూడా యూట్యూబ్ ఛానల్స్ లో కూర్చోవడము, ఏది పడితే అది ఏది పడితే అది మాట్లాడేయటం, ఏదో పెద్ద వీళ్ళు మొత్తం పక్కన కూర్చొని అన్ని చూసేసినట్టు చెప్పేయటం. ఎంత హింసించారు. పార్టీకి చెడ్డ పేరు రాకూడదు అని స్పష్టంగా చెప్పడం జరిగింది rajesh mahasena అన్న. మళ్ళీ మీరు వచ్చి ఏదంటే అది మాట్లాడేయాలి, ఏదంటే అది కామెంట్స్ పెట్టేయాలని పెట్టకండి. మీకు కూడా ఒక మనస్సాక్షి ఉంటది, మీ మనస్సాక్షిని ప్రశ్నించుకోండి గత ఐదు సంవత్సరాలుగా ఏం జరిగిందో అని. ఇలాంటి నీ అంతా మళ్ళీ ఐదు ఇంకొక ఐదు సంవత్సరాలు పరిపాలిస్తే బూడిద తప్ప ఏమి మిగలదు. బూడిదనే, దాన్ని కూడా తీసుకొని పోయి అమ్ముకుంటారు. ఆ బూడిద మిగిలిన దానికి కూడా ట్యాక్సులు వేస్తాడు. మాట్లాడుతున్నారా? ఒక్కసారి కూర్చొని గత ఐదు సంవత్సరాలుగా మీరు కోల్పోయిన మీ జీవితాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఏదో వచ్చి ఒక పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు కదా అని మాట్లాడటం కాదు. ఏం జరిగింది గత ఐదు సంవత్సరాలు? ఏ అభివృద్ధి జరిగింది? కనీసం ఒక చిన్న గుంతని పూడ్చారా? ఒక్క ఒక్క ఎంప్లాయ్, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి ఉద్యోగం వచ్చిందా? గవర్నమెంట్ ఎంప్లాయీస్ కి టైంకి జీతాలు పడ్డాయా? పెన్షన్లు ఇచ్చారా? సిపిఎస్లని, డిఏ, మెగా డిఎస్సీలని, జాబ్ క్యాలెండర్లని ప్రతి